మీడియా మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు గత కొన్ని నెలలుగా రైతన్నలు పడుతున్న ఇబ్బందుల గురించి మనందరం చూస్తున్నాం. మీడియా మిత్రులైన మీకు ఇంకా బాగా తెలుసు రైతన్నలు ఏ విధంగా కష్టాలు అనుభవిస్తున్నారు, యూరియా అందక ఏ విధంగా వాళ్ళు అగపాట్లు పడుతున్నారు, వాళ్ళు ఎన్ని ఇబ్బందుల పాలవుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. మన అందరికీ కనిపించే ఈ బాధ ప్రభుత్వానికి ఎందుకు కనిపించట్లేదో మాకు అర్థం కావట్లేదు. ఈ విషయం పైన అపోజిషన్ లీడర్స్ గా మాకు అపోజిషన్ లీడర్ అయిన మా నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి. రైతులకు అందరికీ కూడా అండగా ఉండి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా పోరాటం చేయాలని ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ముందుకు వచ్చింది. 9వ తేదీన మే అందరం కూడా రైతన్నలకు జరుగుతున్న అన్యాయం పైన వాడు చేస్తున్న పోరుకి మద్దతిస్తూ, రైతులు చేస్తున్న పోరుకి మద్దతిస్తూ ఆఫీసులకు వెళ్ళి వారికి వినతి పత్రాన్ని అందించబోతున్నాం. మీకు బాగా తెలుసు యూరియా ఎంత ప్రాబ్లంగా ఉందో. యూరియా కోసం రైతులు రాత్రనక పగలనక లైన్లలో నుంచుని ఎదురు చూస్తూ ఉంటే యూరియాని అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటే ఆ కష్టాన్ని అర్థం చేసుకోకుండా ఎగతాళి చేసి మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం. వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు, రైతులు లైన్లో నుంచుని ఉంటే బుఫే కోసం, అంటే భోజనాలకి బుఫేలో ఎలా అయితే లైన్లో నుంచుని ఉంటారో అని. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒకటి ఆలోచించాలి, మీరు బుఫే కోసం, మనం బుఫే కోసం లైన్లో నుంచుంటే అన్నం తినేదానికి కూర్చుంటాం.
నుంచుంటాం. అదే రైతులు యూరియా కోసం లైన్లో నుంచుని ఉండి యూరియా తీసుకుని పంటలు పండిస్తేనే మన అందరం కూడా అన్నం తినగలుగుతాం అనేది ఆయన తెలుసుకోవాలి. రైతునే వాళ్ళు లేకపోతే ఈ రోజు రైతులు యూరియా లేక, గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ రైతు కనుక ఒక్కసారి ఆలోచించి నాకు కూడా ఈ వ్యవసాయం వద్దు, నేను కూడా వేరే పని చేసుకొని బతుకుతానంటే మరి మనం అందరం ఏం తిని బతకాలో ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి.
తర్వాత మాట్లాడతాను.
రైతుని మాట వరుసకే మనం రాజంటాం. ఈరోజు కూటమి ప్రభుత్వం రైతులను ఆత్మహత్య చేసుకునేదాకా కూడా వాళ్ళని వదిలిపెట్టకుండా, అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఆలోచించకుండా ఈరోజు వాళ్ళు ఉన్నారు అంటే నిజంగా బాధేస్తుంది. మానవత్వం అనేది ఎక్కడ పోయిందో అర్థం కాని పరిస్థితి. ఈరోజు బ్లాక్ మార్కెట్లో 250 రూపాయలు, 270 రూపాయలకు దొరికే యూరియాని బ్లాక్ మార్కెట్లో వాళ్ళు 450 నుంచి 600 రూపాయలకి అమ్ముతున్నారు. అసలు ఏదైనా సరే యూరియా మామూలుగా ప్రభుత్వం ముందే క్యాలిక్యులేట్ చేసుకుని మన రాష్ట్రంలో ఇంతమంది వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు, ఇన్ని ఎకరాల పంట మనకి పండుతుంది, ఇన్ని ఎకరాల పంటకు ఇంత యూరియా కావాలి అని ముందే ఆలోచించి దానికి మనం అంత తగిన యూరియాని తయారు చేసే విధంగా, ఎరువులని తయారు చేసే విధంగా మనం ముందే మాట్లాడుకొని వాటన్నిటిని కూడా సమకూర్చుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఇది పర్సంటేజ్ ప్రైవేట్కి ఇస్తారు. ఒక 50% ప్రభుత్వం ఏదైతే మనకి సెంటర్స్ ఉన్నాయో, మనకు పిఏసిఎస్లు, పిఎఫ్ఓలు, ఫెడ్, మార్కెట్ ఫెడ్, ఇవన్నీ కూడా ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో వాటి ద్వారా కానీ, లేకపోతే వైఎస్ఆర్సిపి హయాంలో సచివాలయాలను మనం ఏర్పాటు చేశాము, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాము, వీటి ద్వారా అయినా వాళ్ళందరికీ కూడా అందించే సదుపాయాన్ని వాళ్ళు ఆలోచించి ఉండిండాల్సిందే. ఇవేమీ చేయకుండా ఎటువంటి ఇబ్బంది లేదు అని ప్రజలందరికీ కనిపిస్తుంది, రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, కానీ ప్రభుత్వానికి మటుకు కనిపించట్లేదు. దాని మీదుగా మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే ఎక్కడ ఏమీ ప్రాబ్లం లేదు, అన్నీ సవ్యంగా ఉన్నాయి. చూసుంటారు మన కర్నూలు జిల్లాలోనే ఒక రైతు ఉల్లికి ధర రాలేదని చెప్పి వీడియో తీసి ఆయన ఆత్మహత్య ప్రయత్నం ఎలా చేసుకున్నాడు. మన కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉన్నారు. మా ప్రెసిడెంట్, కర్నూలు ప్రెసిడెంట్ ఎస్వి మోహన్ రెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా పరామర్శించడం జరిగింది. నిన్న కర్నూలులో కూడా రైతులందరూ కూడా ధర్నా చేయడం జరిగింది. ఉల్లికి ధర లేదు, అలాగే చీనీ కానివ్వండి, మిగతా ఏ పంటకి కూడా, మిరప కానివ్వండి, పత్తి కానివ్వండి, వర్షాల వల్ల పాడైపోయిన వాటికి కానివ్వండి, ఎక్కడా కూడా కనీస గిట్టుబాటు ధర అంటూ లేదు. ఎవరిని కూడా ఆదుకోవట్లేదు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీద నుంచి మేము అన్ని చేసేస్తున్నాం, మేము ప్రజల్ని ఆదుకుంటున్నాం అనేసి వీళ్ళు అంటున్నారు. మా హయాంలో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా ఇలాగే గిట్టుబాటు ధరలు రాని సమయంలో 9,700 చిల్లర అప్రాక్సిమేట్లీ చిలుకు టన్నులు ఉల్లిని కొని మార్కెట్లో వాటిని అమ్మడం జరిగింది. అంటే ప్రభుత్వమే కొని వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర కింద, గిట్టుబాటు నిధి కింద, గిట్టుబాటు వరకు ఒక నిధిని ఏర్పాటు చేశారు. ఈరోజు ఆ నిధి అంటూ లేకుండా కూటమి ప్రభుత్వం వాటన్నిటినీ కూడా, ఏవి కూడా రైతులకు అందుబాటులో ఉంచకుండా వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేస్తూ పోతున్నారు. కోవిడ్ సమయంలో కూడా మా ప్రభుత్వం రైతుల్ని ఆదుకొని వాళ్లకు వచ్చిన ఏదైతే గిట్టుబాటు ధర వ్యవసాయ పరంగా రాకపోతే ఆ గిట్టుబాటు ధరలను కూడా అందించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా రైతు గురించి ఆలోచించాము. రైతన్నలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని వారందరికీ కూడా ప్రతి సంవత్సరం వారందరికీ కూడా పంటకు కావలసిన ఆర్థిక సహాయం చేశాం. బీమా, ఉచిత బీమా చేశాం. ఈరోజు బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు. వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన 20,000 ఏదైతే రైతులకు ఇస్తామన్నారో సంవత్సరానికి, అది లేదు. 2 సంవత్సరాలు గడిచింది వాళ్ళకంటే, 2 టర్మ్స్ అయ్యింది. 40,000 రావాల్సిన దగ్గర 5,000తో సర్దుబాటు చేశారు. దాంట్లో కూడా మళ్ళీ 7 లక్షల మీద రైతులకి తొలగించేశారు.
PM Kisan Yojana ఏదైతే ఉందో అవి పక్కన పారేశారు. అన్నదాత సుఖీభవ అంటున్నారు. అన్నదాత సుఖీభవ ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఒక్కసారి చూడాలి. వాళ్ళ సోకాల్డ్ మీడియా కూడా ప్రచారం చేస్తున్నారు అన్నదాతలు ఇబ్బంది పడుతున్నారని. అది నిజమే, యూరియా ప్రాబ్లం ఉంది, రైతుకు గిట్టుబాటు ధర రావట్లేదు అని వాళ్ళ ఓన్ ఛానల్స్ లో కూడా, మీడియాలో కూడా వస్తుంది. అంటే మరి ప్రభుత్వం ఎందుకు ఇంకా కళ్ళు మూసుకుని ఉన్నారో అర్థం కావట్లేదు.